రాత్రివేళ ఆకాశంలో కనిపించే నక్షత్రాలు ఉదయానికి మాయమైనట్టు సినీ ఇండస్ట్రీలో ఓ వెలుగు వెలిగిన కొందరు తారలు అర్ధాంతరంగా కిందకి జారిపోయి కనిపించకుండా పోతూ ఉంటారు. ఆ అవకాశాలు వచ్చినప్పుడు అష్టైశ్వర్యాలతో తలతూగుతూ రాజభోగం అనుభవించిన ఎంతో మంది నటులు చివరి రోజుల్లో సర్వం కోల్పోయి తినడానికి తిండి లేకుండా దుర్భర జీవితాన్ని అనుభవించారు. అలాంటి దురదృష్టవంతురాలైన నటి గురించే మనం ఇప్పుడు చెప్పుకుంటున్నాం. ఆమె పేరు మాలతి. ఇలా పేరు చెబితే ఆమెను గుర్తుపట్టకపోవచ్చు. Patala Bhairavi Heroine అంటే మాత్రం ఏ తెలుగువాడైనా ఇట్టే గుర్తుపట్టేస్తాడు. తెలుగు సినీ పరిశ్రమలో క్లాసిక్ గా నిలిచిపోయిన అతి కొద్ది సినిమాల్లో పాతాళ భైరవి ఒకటి. ఇందులో ఎన్టీఆర్, ఎస్వీఆర్ పోటీపడి మరీ నటించారు. ఇలాంటి దిగ్గజ నటులతో నటించిన తనకంటూ ప్రత్యేక ఇమేజ్ తెచ్చుకున్నారు మాలతి. అయితే ఆమె చివరి దశలో అనుభవించిన దుర్భర జీవితం గురించి తెలిస్తే మాత్రం ఎవరికైనా కన్నీళ్లు పెట్టక మానరు. తెలుగు చలనచిత్ర పరిశ్రమలో తొలితరం నటీమణుల్లో ఒకరిగా గుర్తింపు పొందిన కె మాలతి 1926లో ఏలూరులో జన్మించారు. తండ్రి గొల్లపూడి సూర్యనారాయణ. ఆమె 5వ ఏటనే చనిపోయారు. చిన్నతనంలోనే సంగీతం నేర్చుకున్న ఆమె అనేక నాటకాల్లో నటించింది. వీరాచారి అనే వ్యక్తితో ఆమెకు చాలా చిన్న వయసులోనే వివాహం జరిగింది. భర్త ప్రోత్సాహంతో సినిమా రంగంలో అడుగుపెట్టింది. తొలుత ఉషా అనే సినిమాలో పార్వతీదేవిగా నటించారు. ఆ చిత్రం సక్సెస్ కాకపోయినా మాలతికి మాత్రం మంచి పేరు తీసుకువచ్చింది. 1940లో హీరోయిన్ గా సుమంగళి అనే చిత్రంలో నటించారు ఆమె. ఆ తర్వాత భక్తిపోతన, భాగ్యలక్ష్మి, మాయా మచ్చింద్ర, గుణసుందర కథ చిత్రాల్లో నటించారు. తొలి 10 ఏళ్లలో కేవలం 5 సినిమాల్లోనే నటించిన మాలతికి పాతాళ భైరవి మంచి పేరు తీసుకొచ్చింది. 1951లో వచ్చిన ఈ సినిమా సృష్టించిన రికార్డులు అన్నీ ఇన్ని కావు. ఈ సినిమాతో ఎన్టీఆర్, ఎస్వీఆర్ల జాతకమే మారిపోయింది. అయితే మాలతికి మాత్రం మరో మంచి అవకాశం రావడానికి 2 ఏళ్లు పట్టింది. ఆ తర్వాత కొన్ని సినిమాలు చేసినా సంపాదించిన సొమ్ము విచ్చలవిడిగా ఖర్చు చేయడం ఆమెను ఇబ్బందులకు గురిచేసింది. ఏ ఎన్టీఆర్ పక్కనైతే హీరోయిన్ గా చేసిందో పక్కనే సోదరగా నటించవలసి వచ్చింది. చివరికి 1979లో వచ్చిన శ్రీ తిరుపతి వెంకటేశ్వర కళ్యాణం ఆమె చివరి చిత్రం. ఓ పక్క సినీ అవకాశాలు ఆగిపోయాయి. మరో పక్క అప్పటి వరకు తోడుగా ఉన్న భర్త ఈ లోకాన్ని విడిచాడు. చేతిలో చిల్లిగవ్వ లేక చాలా ఇబ్బందులు పడ్డారు మాలతి. ఇండస్ట్రీ వాళ్ళ సైతం పట్టించుకోకపోవడంతో హైదరాబాద్కు వచ్చేసి కాచిగూడలో ఓ సినిమా థియేటర్ పక్కన రేకుల షెడ్లో ఉండేవారు. ఆ పక్కనే ఉండే ఆలయంలోని పూజారి ఆమె దుస్థితిని చూసి 2 పూటలా ప్రసాదం పెట్టేవారట. ఆ ప్రసాదం తినే ఆమె జీవించేవారు. తాను నటిని అన్న విషయం ఎవరికీ చెప్పకపోవడంతో ఆమెను ఎవరూ గుర్తించలేదు. రాజభోగం అనుభవించిన మాలతి పరిస్థితి చూసి ఆ దేవుడికే మనసు చివుక్కుమందో ఏమో అర్ధాంతరంగా తీసుకుని వెళ్లిపోయాడు. 1979 నవంబర్ 25న ఈదురుగాలులకు థియేటర్కు చెందిన 20 అడుగుల గోడ రేకులు ఇంటిపై పడడంతో మాలతి తీవ్రంగా గాయపడ్డారు. స్థానికులు ఆమెను హఠాహుటిన ఉస్మానియా ఆసుపత్రికి తరలించే లోపే ప్రాణాలు విడిచారు. అయితే స్థానికులు ఆమె ఇంటిని పరిశీలించినప్పుడు ట్రంకు పెట్టి తెరిచి చూడగా ఎన్టీఆర్ తో దిగిన ఫోటోలు కనిపించాయట. దీంతో ఆమె పాతాళ భైరవిలో నటించిన హీరోయిన్ మాలతి అనే అందరూ తెలుసుకున్నారు. అంతేకాకుండా తన కష్టాలు బాధల గురించి రాసుకున్న డైరీ బయట పడడంతో ప్రతి ఒక్కరూ ఎంతగానో బాధపడ్డారు. ఇలాంటి పరిస్థితి ఏ నటులకి రాకూడదని అనుకున్నారు. కంటెంట్ నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి కంటెంట్లు ఎన్నో నా ఛానల్లో పెడుతూ ఉంటాను. సినిమా న్యూస్లు కావాల్సిన వారు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ cine prapancham YouTube channel.
కొత్త సినిమాలు హిట్టా లేక ఫ్లాపా తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ cine prapancham YouTube channel.